కాబట్టి చాలా సంతోషం. ఈ ఐక్యత జీవితాంతం ఉండాలి. ఈ ఐక్యత ఎప్పుడు మరవకూడదు. నేను ఈ స్కూల్లో 22 ఏళ్ళు పనిచేసిన. నేను చెప్పిన విద్యార్థులు, మగపిల్లలు తాతలైనరు, మామలైనరు. ఈ నా దగ్గర చదువుకున్న ఆడపిల్లలు అత్తలైనరు, అమ్మమ్మలైనరు. ఏం గుర్తుపడతాం? నమస్తే సార్ అంటారు. నేను గుర్తుపట్టలేదు. మీ శిష్యుణ్ణి. తెల్లెంటికలు, తెల్లగడ్డం. అప్పుడు గింత గింతుండ్రి, ఇప్పుడు అయినా ఏం గుర్తుపడతాం బిడ్డ? చాలా సంతోషం గురువులను ఆహ్వానించుటే. ఒక కవి చెప్పిండు, సొంతూర్ని ఇడువకురా గువ్వల చెన్న, తల్లిదండ్రులను మరువకురా గువ్వల చెన్న, ఉపాధ్యాయులను మరువకురా గువ్వల చెన్న అని గువ్వల చెన్న ఈ మాట చెప్పిండు.